నమ్మ కొత్త వత్సరాది జనుల ఎదలలోన జవజీవములు నింప అడుగుపెట్టెనంట అవని పైన. పఠనమెట్లు చేతు బ్రతుకు పంచాంగము రాజ్య పూజ్యమెచట రచ్చరచ్చ అంతులేని భేదం ఆదాయ వ్యయమాయే చేదు జీవితమున పాదుకొనియే. కోకిలమ్మ పాట కొత్త ఆశలనిచ్చే ముందు సాగమనుచు సందడించి షడ్రుచులను చూడ చరితార్థమవనంచు నీతి నుగ్గడించి నిమ్మనమున. ఇందులో మీకు సెటైర్ కావాలంటే కావలసినంత లభిస్తుంది. బెల్లమిచ్చు తీపి వల్ల కాదు షుగరు, కారముప్పు వద్దు కలదు బీపీ, ఆమ్ల తిక్తములన అందుండే నెసిడిటీ, వగరుతోడ పెరిగ వంటి పొగరు, ఆరు రుచులతోడన ఆరోగ్యం ఉందంచు పచ్చడిని మెసవిన పండుగయ్యే, తీపి చేదు పులుపు తెలుపు జీవనశైలి ఈ యుగాది హితము నెరుగుమయ్య, స్వస్తి శుభమటంచు చక్కగా సెలవిచ్చు రాశి ఫలములన్నీ రంజుగాను, గెలుపు గుర్రములను క్రియలలో చూడరా గవ్వ తిరగబడు ఘనుడ వీవే. అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు డాక్టర్ అడిగొప్పుల.